హాయ్ ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ super Napier స్టెమ్స్ కావాలని చెప్పి వీడియో అయితే పెట్టడమే జరిగింది. షార్ట్ పెట్టాను, చాలామంది రిప్లై ఇచ్చారు. శంషాబ్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఇస్తామని చెప్పి సప్లై చేస్తామని చెప్పి చెప్పారనమాట. కాకపోతే అప్పుడు నేను ఒక ఆలోచన ఆలోచించుకున్నానంటే, నాకు వెనక్కి కనిపిస్తున్న పొలం చూడొచ్చు మీరు, చూడ కంటికి చూపుకి చాలా సమానంగా ఉందని చెప్పి కనిపిస్తుంది. అప్పుడు నా వెనక ఉన్నట్టు ఇలా తెల్ల పైపులు వేసి డ్రిప్ లెటర్ ద్వారా డ్రిప్ ద్వారా super Napier పెడదామని చెప్పి నేను అనుకున్నాను. అప్పుడు ఆ కమ్యూనిటీలో పోస్ట్ అయితే పెట్టాను. కాకపోతే మనం కొంచెం దీని గురించి కాస్త ఎంక్వైరీ చేసిన తర్వాత ఏంటంటే, super Napier minimum four years ఉంటుంది. నేపియర్ వెరైటీస్ ఏమైనా సరే ఏడు ఎనిమిది పది సంవత్సరాలు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. కనీసం నాలుగు సంవత్సరాలు తక్కువలో తక్కువ అయితే మనం మెయింటైన్ చేయొచ్చు. తర్వాత మార్చాలంటే మార్చుకోవచ్చు. ల్యాండ్ కాస్త సారవంతమైన పొలం అయితే ఇంకా ఎక్కువ సంవత్సరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అదే డ్రిప్ వేసిన తర్వాత ఏమవుతుందంటే, మాకు అటవీ ప్రాంతం దగ్గరగా ఉన్నాం. మన వీడియోలో చాలా వరకు అడవి పందుల గురించి మీరు చూసారు వీడియోలో, అవి ఇష్టం వచ్చినట్టు పాడు చేసేస్తుంటాయి అనమాట. ఆ తర్వాత డ్రిప్ ద్వారా వేసిన దానికి మనం నీళ్లు పారబెట్టుకోవడం చాలా కష్టమైపోతుందని చెప్పి నెల రెండు నెలలు లేట్ అయినా సరే చాలా ప్లాన్డ్గా ప్రజెంట్ ఇప్పుడైతే మనం ఇరవై యానిమల్స్ ఉన్నా సరే మనం డైరీ మెయింటైన్ చేసుకోగలుగుతున్నాం ఇటు అగ్రికల్చర్తో పాటు. ఫ్యూచర్లో ఆ ఓపిక మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళు మ్యాన్ పవర్ అయినా పెట్టుకుని వాళ్ళతో పని చేయించుకోవాలంటే మనం చేసినంత దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పని వర్కర్స్ చేయలేరు. అది మీ అందరికీ డైరీ నిర్వహిస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. మనకున్న ఇంట్రెస్ట్ వేరే ఉంటుంది, మనకున్న ఇంటెన్షన్ వేరే ఉంటుంది. వర్కర్ అనేవాడు ఆ టైం షెడ్యూల్ ప్రకారం వాడు ఏదో పై పై పని చేసేయాలని చెప్పి చేస్తుంటారు అనమాట. అందుకని చెప్పి కాస్త ప్లాన్డ్గా ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం ఎకరన్నర ఫ్లాట్కి కూడా మనం మూడు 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 కింద డివైడ్ చేసుకుని మొత్తం తొమ్మిది మళ్ళు కింద కట్టిపిస్తున్నాం అనమాట. ప్రస్తుతానికి సమ్మర్ కాబట్టి నీరు పారబెట్టుకున్న దున్నడం అయితే జరిగింది. ఈ మూడు మూడు మళ్ళు ఒకటి రెండు మూడు ఈ మూడు రెడీ అయిపోయినాయి. ఇక్కడ మళ్ళీ నేను ఏం చేస్తానంటే మధ్యలో పది నుంచి పదిహేను అడుగులు దారి అయితే ఉంచుతాను అనమాట. సరౌండింగ్ దీనికి మూడేంపులు అంటే ప్రతి దానికి నాలుగేంపులు దారి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాను. చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక పది ఫీట్లు డ్రౌజర్ బట్టి వెడల్పు గ్యాప్ ఉంచి మళ్ళీ ఇక్కడ ఇంకో మూడు మళ్ళీ కడతాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం గ్యాప్ ఉంచి మళ్ళీ ఇంకొక మూడు మళ్ళీ అయితే కట్టడం అయితే జరుగుతుంది అనమాట. మీకు నేను క్లియర్గా చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ విజువల్ చూస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ వాటర్ పెడుతున్నాం, అంటే ఇదంతా తడవడం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఒక డ్రౌజర్ సుమారు పది నుంచి పన్నెండు అడుగులు గ్యాప్ ఉంచుతాను. ఉంచిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో మూడు మళ్ళు వస్తాయి. ఫస్ట్ సెకండ్ థర్డ్ కింద మూడు మళ్ళు అయితే పెడతాము. ఆ దాని పక్కన మళ్ళీ గ్యాప్ ఉంచుతాము. మళ్ళీ ఆ తర్వాత ఇంకో మూడు మళ్ళీ చేస్తాం. ఈ one and half acre plot వచ్చేసి తొమ్మిది మళ్ళు మనకి అవుతుందన్నమాట. ఈ తొమ్మిది మళ్ళీకి కూడా మీకు అక్కడ బాట ఉంది, మనం నించున్నది కూడా రోడ్డే ఉంది. అలాగే ఎండింగ్లో లాస్ట్ ఆ కింద ఫ్లాట్ కూడా బయట పక్క రోడ్డు ఉంది. ఇక్కడ మొత్తం రోడ్డు ఉంచుతాం. ఇన్ని దారులు పెట్టడం ఏమవుతుందంటే రేపొద్దున మనం super Napier కట్ చేసుకున్న తర్వాత కూడా వెహికల్ అనేది ట్రాక్టర్ అయితే ట్రాక్టర్ మన దగ్గర ఏది ఉంటే అది సరౌండింగ్ మొత్తం అన్ని చోట్లకి తిరగడం వల్ల ఈజీ అవుతుంది తొందరగా తెచ్చుకోవడం. మనకి డైరీ కూడా చూడొచ్చు, ఇక్కడనే ఉంది. మన యానిమల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. అక్కడికి ఇక్కడికి మధ్యలో ఒక ఫ్లాట్ అయితే అడ్డం ఉందన్నమాట. మరి దగ్గర ఉండకూడదు అంటే కాస్త డిస్టెన్స్ అయితే పెట్టాను. ఇంతకుముందు ఉన్నదైతే ఇంటి ముందరే ఉండేది, దాన్ని షిఫ్ట్ తీసేసి మనం ఇప్పుడు ఇక్కడ సెట్ చేస్తున్నాం చూడండి. అలా చేసుకున్న తర్వాత డ్రిప్ ఇబ్బంది అవుతుందని చెప్పి మడులు కడుతున్నాము. మన వరి పొలం దమ్ము చేస్తాము ఆంధ్రాలో, తెలంగాణ ప్రాంతంలో కరియడ్ అంటారు. కరియడ్ చేసినట్టుగా చేసి పొలాన్ని సమానంగా చేసిన తర్వాత నీరంతా ఇంకిపోయి పీల్చుకుని భూమి టైట్ అయిన తర్వాత మంచిగా దున్నుకుని లెవెల్ చేసిన తర్వాత బెడ్స్ చేసుకుని super Napier పెడతాను అనమాట. ఎందుకు ఇంత లేట్ తీసుకుంటున్నాను అంటే ఫ్యూచర్ కోసం. ఈరోజు ఏదో తొందరపడి చాలామంది మీరు బాగా గమనించండి, తొందరపడి తొందరపడి పెట్టేస్తున్నారు. మళ్ళీ ఓన్లీ డ్రాజర్తో లెవెల్ చేసేసి మొక్కలు పెట్టేస్తున్నారు. కాకపోతే అవి నీరు సమాంతరంగా పారడం లేదు, తర్వాత ఇబ్బంది పడతారనమాట. అందుకని మనం పది రోజులు లేట్ అయినా సరే, అంటే ఒక్కరు చేసిన మైనస్ని దాన్ని మనం అవగాహన అవగాహన కింద ఒక పాఠంలో నేర్చుకుని మనం ఆ తప్పు చేయకూడదు, ఆ పొరపాటు చేయకూడదు. తప్పులు ఎవరు కావాలని చేయరు, బై మిస్టేక్ పొరపాటును చేస్తారనమాట. అది లేకుండా ఫస్ట్ టైం పది రోజులు లేట్ అయినా నీట్గా లెవెల్ చేసుకుని మనం పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనకి ఎప్పుడు కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఇలా ఇటు మూడు వరుసలు ఉంటాయి, ఒకరోజు నైట్ మనం నీళ్లు వదిలేసుకున్నా మూడు మళ్ళు తడిసిపోతాయి. డ్రిప్ కన్నా కూడా నేపియర్ వెరైటీస్ తేమ ఎక్కువ నీళ్లు పారబడితే చాలా బలంగా బాగా పెరుగుతాయి అన్నమాట. అందుకని ప్రస్తుతానికి ఇది ప్లాన్ చేస్తున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఏకర్ మనకి సెట్ అయింది అనుకోండి సూపర్గా, ఆ తర్వాత ఇంకా అటు సైడ్ కన్నా వెళ్ళొచ్చు, లేదా ఇంకా రూమ్ దగ్గరికి ఇలా ఈ పై పొజిషన్లో కన్నా రావచ్చు అని చెప్పి ప్లాన్ అయితే ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నా ఐడియా ఎలా ఉంది, మీకు నచ్చితే కనుక మీ కామెంట్లో మీ అభిప్రాయాలు అయితే తెలపండి. చుట్టూ రోడ్లు ఉంటాయి, ఇన్కేస్ ఫ్యూచర్లో ఎప్పుడైనా డైరెక్ట్ మనం ఇక్కడే కుట్టు పట్టుకుని బండిలో వేసుకునే విధంగా ప్లాన్ చేసుకున్నా కూడా ఈ రోడ్లు అప్పుడు తర్వాత మనకు కావాలంటే రావని చెప్పి ముందుగా రెడీ అయ్యేటప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. ఇదంతా తడపడం అయితే అయిపోయింది. రెండు రోజులు గ్యాప్ ఇచ్చి రేపు కానీ ఎల్లుండి కానీ డ్రోజర్ అయితే వస్తుంది. ఇవి ఇప్పుడు మోటార్లు ఖాళీ ఉన్నాయని చెప్పి నీళ్ళు అయితే పెడుతున్నాము. ప్రస్తుతానికి సుమారు ఒక మూడు నుంచి రెండున్నర నుంచి మూడు ఎకరాలు వరి వరి అయితే పెడుతున్నాం అనమాట. అగ్రికల్చర్ కొంచెం గ్యాప్ ఇచ్చాము, కూరగాయలు అయితే గ్యాప్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే అటు ఆ వరి చేను ఇటు ఈ నాపియర్ గడ్డల వర్క్ కంప్లీట్ చేసుకున్నామంటే కాస్త ఫ్రీ ఉంటుంది. తర్వాత మళ్ళీ వర్షాకాలం మనం కంటిన్యూ అవ్వచ్చు ఆలోచన ఆలోచనతో అయితే ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, జై హింద్.